ఏపీ ప్రజలకు వెదర్ రిపోర్ట్ అతి భయంకరమైన వర్షాలు, అది కూడా పిడుగులతో. ఈరోజు రేపు అలర్ట్. కోస్తా ఆంధ్రలో ఈరోజు రేపు పిడుగులతో వర్షాలు. సో మీరు చూసుకున్నట్లయితే రాయలసీమలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, జార్ఖండ్ నుంచి కోస్తా ఒడిస్సా మీదుగా కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో ఈరోజు రేపు కోస్తాంధ్రలో కొన్ని చోట్ల, దక్షిణ కోస్తాంధ్రలో ఒకటి రెండు చోట్ల వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని భారత భారత వాతావరణం అయితే తెలియజేసింది. అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాలో పిడుగులు పడే అవకాశం అయితే ఉందని, ఉరుములతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. ముఖ్యంగా పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశు పశు గొర్రెలు కాపర్లు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండవద్దని చెప్పడం జరిగింది. సురక్ష సురక్షిత ప్రాంతాలకు అయితే వెళ్ళాలని చెప్పడం జరిగిందనమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తా వరకు కూడా ద్రోణి అయితే కొనసాగుతూ ఉందన్నమాట. దీని ప్రభావంతో పిడుగులతో పాటు వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకే వీడియో అయితే చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.